వరద బాధితులు ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఉన్నటువంటి వాంబై కాలనీ, దాని పక్కన ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఈ వరద బాధితుల కోసము ఒక పూర్తి స్థాయిలో ఒక రోజంతా కూడా నేను మరియు నా VEDHAANMEDIA బృందం అంతా కూడా వారి కోసము మాకు తోచిన నిత్యావసర సరుకులు దాదాపు ఒక రెండు రోజుల నుండి పూట తిండి కూడా దొరకని పరిస్థితి, నీళ్లు కూడా దొరకని పరిస్థితి.
इस घर में भैया।
ఫైవ్ టిఫిన్స్, బిస్కెట్ ప్యాకెట్స్ ఇవి పెట్టాను చూడండి, అది కొంచెం అందరికి అందేలా చూడండి. ఓకే కదా?
అన్నా అక్క ఉధర్ చోటి బచ్చి है।
హైదరాబాద్ నుండి వచ్చినాం మీకోసం. VEDHAAN VEDHAANMEDIA.
Four days నుంచి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఫస్ట్ పర్సన్ మీరే వచ్చి మాకు ఫుడ్ ఇచ్చేస్తున్నారు. VEDHAANMEDIA వారికి thank you.
हाँ चलो।
మహారాజు తాని సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా.
అక్కడ వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే చిన్న చిన్న పిల్లలు, ముసలి వాళ్ళు పానిక్ అయిపోతున్నారు. ఏం జరుగుతుందో. వాటర్ ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసి ఇంట్లో బియ్యం, గ్యాస్ అన్నీ కూడా ఎవ్రీథింగ్ అంతా కొలాప్స్ అయిపోయినాయి. లోపల ఉన్నటువంటి వాళ్ళ వస్తువులంతా కూడా రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి. ఆ బాధితులందరికీ కూడా ఖచ్చితంగా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. హెలికాప్టర్ వచ్చింది ఇప్పుడు ఎక్కడికి
వచ్చింది వచ్చింది.
చాలా దారుణమైన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. రోడ్ల పైన ఎడ్లు, ఆవులు, జీవులు, మూగ జీవులు, ఇక మనుషులే తిండి దొరకని పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక మూగ జీవులకు ఎక్కడి నుంచి దొరుకుతుంది? చనిపోతున్నాయి. ఇలాంటి వరదలో కొట్టుకోపోయి దాదాపు ఆంధ్రలో కూడా చనిపోయినట్టుగా చెప్తా ఉన్నారు. అక్కడ బాడీస్ తేలుతా ఉన్నాయి. పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ఇక మొత్తం బర్లు పోతాను.
బండ్లు మొత్తం కొట్టుకోపోతున్నాయి.
హైలైట్ ఏంటంటే చెప్పులు విని విషయం ఏంటంటే
एक बार सीधी होने दो, आप पैडल मत पैडल मत मारो। हाँ।
అదే వరదలలో దిగిన కుక్క ఏడుస్తుంది, దాని పిల్లలేమో లోపల రూమ్లు ఉండే, వాటర్ ఫ్లో అంతా కూడా ఇట్లా వస్తుంది ఆపోజిట్ లో. పిల్లల దగ్గరికి కుక్క పోయే ప్రయత్నం చేస్తుంది, ఆకలి మీద ఉంది. సడన్ గా దిగి వాటికి బిస్కెట్స్ తీసుకున్నా, తీసుకొని వాటికి ఇట్లా ఇయ్యనికే పోతున్నా, చెప్పులు కాళ్ళ నుంచి ఆ ఫ్లోకి జారిపోయినాయి అనమాట. బట్ ఫైనల్గా అయితే చేసిన ప్రయత్నం అయితే చేసి వాటికి ఫుడ్ అయితే పెట్టే ప్రయత్నం చేసిన. ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే సీరియస్ గా నేను special thanks and hats off ఎవరికి చెప్పాలంటే National Disaster Response Force, hats off అండి.
దీనికన్నా దారుణంగా ఉంది.
ना ना, वो वो तो जगह के अनुसार है।
हम एक दो घंटे इधर उधर फिर के ऐसा हो गया, आप दो दिन से फिर रहा
रात को भी इधर ही थे।
आपका मेहनत को
चार बजे साढ़े आठ बजे आ गए इधर।
great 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 sir, great. Life risk చేసి సరుకుల కోసం కూడా బాధపడుతున్నారు, ఆ ఫ్యామిలీ కోసము చాలా కష్టపడుతున్నారు సార్.
वो बढ़ा रहा
Really hats off. వరద బాధితులందరికీ కూడా ఒక్క విషయం విజ్ఞప్తి, జాగ్రత్తగా ఉండండి.
చాలా బాధాకరమైన దాదాపు పంతొమ్మిది మంది చచ్చిపోయారు. మనస్ఫూర్తిగా నా సంతాపాలు తెలియజేస్తాం. అలాగే ఒక ఇద్దరు మిస్ అయ్యారు. పశువులు ఒక దాదాపు నూట ముప్పై ఆరు, అలాగే దాదాపు లక్ష డెబ్బై రెండు వేల హెక్టార్లు పంట నష్టం జరిగింది.
మీకు నిజంగా కాలం ఎందుకు ఇలా వ్యతిరేకంగా ప్రవర్తిస్తుందో తెలియదు, కానీ మీ వెంట ఖచ్చితంగా రాష్ట్రం అదే విధంగా మాలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ మీ వెంట ఉన్నారు. మా VEDHAANMEDIA తరపున ఈ వీడియోని నేను మీతో షేర్ చేసుకోవడానికి ఒకే ఒక్క కారణం అండి, ఇలాంటి పరిస్థితి మన తెలుగు రాష్ట్రాల్లో కాదు యావత్ భారతదేశంలో ఎక్కడున్నప్పటికీ కూడా రాజకీయ నాయకులు అదేవిధంగా ప్రముఖ సెలబ్రిటీలు కూడా ముందుకొచ్చి వారి తరపున వారికి తోచిన ఆర్థిక సహాయాన్ని ఫండ్ రూపంలో ఇస్తూ ఉంటారు. మన యూట్యూబర్లు ముఖ్యంగా, మన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ముఖ్యంగా ఎంతో మంది మిమ్మల్ని ఫాలో చేసి మీకు సపోర్ట్ చేస్తున్నటువంటి మీరు కూడా ముందుకొచ్చి వీరికి అండగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
केसरी टाइट कर बस।
వాళ్ళకు రెండు బిస్కెట్లు, మీకు రెండు బిస్కెట్ ప్యాకెట్లు.
अब रुको, अब किधर जाने का?
వాళ్ళ అన్న వాళ్ళ
पकड़ के रख केसरी। और जब यहाँ पे बैठा दिया ना, जो गाड़ी नदी में पहुंचा दो।
ఈరోజు వాళ్ళ పరిస్థితి అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. కరెంట్ లేదు, ఫుడ్ లేదు, నీళ్లు లేవు. ఏదన్నా వండుకుందామంటే మొత్తం ఇంట్లో మొత్తం నీళ్లు వచ్చేసాయి. పడుకోవడానికి స్థలం లేని పరిస్థితి. చిన్న చిన్న పిల్లలతో గర్భిణీలు ఎంతోమంది కూడా ఈ ఈ చిన్న ప్రాంతాలలో, లోతు ప్రాంతాలలో, ఇలాంటి పేదరిక పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతాలలో కనిపిస్తూ ఉన్నారు. మీరందరికీ కూడా ఆ దేవుడు అండ ఉండాలి. మీరు జాగ్రత్తగా ఉండండి.
మీకోసం ఎంతో మంది ముందుకు వస్తున్నారు. మీరు అస్సలు టెన్షన్ తీసుకొని పానిక్ అవ్వద్దండి. అండ్ మెల్లిగా వాటర్ కూడా కంట్రోల్ అవుతున్నట్టుగా నారా చంద్రబాబు గారు, అదేవిధంగా ముఖ్యమంత్రులు డిప్యూటీ సీఎం pawan kalyan గారు కూడా వీరికి అద్భుతమైనటువంటి సహకరణ అందిస్తున్నారు. వరద బాధితుల దగ్గరికి pawan kalyan గారు ఎందుకు స్పందించట్లేదు, ఎందుకు రావట్లేదు అంటున్నారు. మీ అందరికీ కూడా చెప్తున్నా, pawan kalyan గారు చాలా క్లియర్ గా స్పందిస్తున్నారు. వారికి ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తున్నారు. అధికారులతో pawan kalyan గారు మాట్లాడుతున్నారు. రిలీఫ్ ఆపరేషన్ కి సంబంధించి pawan kalyan గారు తన సమయాన్ని కేటాయించి అధికారులతో రిలీఫ్ ఆపరేషన్ ని ముందుకు విజయవంతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. తను ఈ వరద బాధితులను కలవడం గానీ, ఇక్కడికి రావడం గానీ, వీళ్ళకు సహాయం చేసే క్రమంలో తన ప్రజెన్స్ ఎందుకు లేదంటే pawan kalyan గారికి అధికారులు సూచన చేశారు, మీరు దయచేసి ఇక్కడికి రావడం వల్ల రిలీఫ్ ఆపరేషన్స్ కి ఇబ్బంది కలుగుతుంది, మీ సహాయంలో ఖచ్చితంగా మేము అందరం కూడా ఉండి ముందుకు తీసుకెళ్తాం, కానీ మీరు సహాయపడాలంటే మీరు ఖచ్చితంగా ఇక్కడికి రావద్దు.
మంత్రిగా కూడా నాకు ఎక్కువ బాధ్యత ఉంది నాకు. సో నాకు నిన్న ఇచ్చిన కోటి రూపాయలు నాకు చూస్తే నాకు ఎట్లా వెళ్ళాలని అనిపించినప్పుడు ప్రత్యేకించి నేను క్షేత్రస్థాయిలో ఈ రోజు మాట్లాడి అందరితో మాట్లాడుతున్నా ఒకటే ఒకటే అనిపించింది, ఇంకా ఇంకా చెయ్యాలి, దీనికి ఇంకొంచెం నా వంతు సహాయం సరిపోవట్లేదు, ఇంకా చెయ్యాలనిపించింది. సో నాలుగు వందల దాదాపు నాలుగు వందల పంచాయతీలు అనుకుంటే నేను ఒక్కొక్క పంచాయతీకి వ్యక్తిగతంగా నా తరపు నుంచి ఒక లక్ష రూపాయలు డైరెక్ట్ పంచాయతీకి వెళ్ళేలాగా ఎలాగ ఉండాలి అనేది అనుకుంటున్నాను.
ఈ రోజు నేనైతే నిజంగా నా తరపున నేను వారికి ఒక రోజు పూర్తి స్థాయిలో నా సమయాన్ని ఇచ్చి నేను వారికి చేసింది సహాయం అనుకోవట్లేదు, నాకు బాధ్యత. బాధితుల దగ్గరికి వెళ్ళి ఇంత పానిక్ అవుతున్నటువంటి పరిస్థితిలో వాళ్ళకి వెళ్ళి వాళ్ళకు ధైర్యం చెప్పి మళ్ళీ వస్తాం, మళ్ళీ చేస్తామని వాళ్ళకు మాట ఇవ్వడం, ఇలాంటి సమయంలో వాళ్ళ నుంచి ఒక చిన్న చిరునవ్వు ఏదైతే ఉందో నిజంగా నేను సంతోషంగా భావిస్తున్నాను. ముందుకొచ్చినటువంటి సెలబ్రిటీలు, కామన్ మ్యాన్స్, ఇన్ఫ్లుయెన్సర్స్, రాజకీయ నాయకులు, అక్కడ ఎంతో మంది వాళ్ళకు ఫుడ్ అందించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ బృందం అంతా కూడా మన ఆర్మీ పీపుల్ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ వీళ్ళందరికీ నిజంగా చేతులు ఎత్తి అభినందనలు అండ్ అదే విధంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. జై హింద్. VEDHAANMEDIA ప్రజల కోసం ఎప్పటికీ ఎల్లప్పటికీ.
మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా.